కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా గ్రామ గ్రామాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలతో పాటు అనేక చట్టాల రూపకల్పన చేసినటువంటి విధానాన్ని ప్రజలకు పాట ద్వారా వివరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ రోజు మన గ్రామానికి రావడం జరిగింది. మాకు ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి అధికారులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా అమ్మలాలా, ప్రభుత్వ పథకాలు
మన చెంతకు వచ్చరా అమ్మలాల,
మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరు
అమ్మలాల.
ఆ ముఖ్యమంత్రి ముందు చూపు దండిగా మనకుందిరా, రేవంత్ అన్న పాలనలో అడుగు ముందుకేయగా ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా, ఆ మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరు. ఆ భూభారతి చట్టమే అమలులోకి వచ్చెరు, ఆ అవకతవకలకు తావే లేకుండా చేసెరు. ఒకే ఒక్క పోర్టల్తో రైతు బాధ తొలగెరు, రైతన్నల కళ్ళల్లో ఆనందం నింపెరు. ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు
మన చెంతకు వచ్చరా అమ్మలాల,
ఆ మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరు. రైతే రాజన్న మాట నిజం చేసే చూడరు, ఆ దేశానికి రైతన్నే వెన్నుకమ్ము చాటరు, దేశానికి రైతన్నే వెన్నెముకని చాటరు. అమ్మకాల కొనుగోళ్ళ పరివారం దగ్గరు, భూభారతి పోర్టల్తో ఆనందం విరియరు. ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరు, ఆ మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరు. కృత్రిమ మేధస్సుతోన మెరుగులని దిద్దెరు, ఆ ఒకేసారి కోట్ల మంది శోధించవచ్చురు. సందేహాలను తీర్చ టోలు ఫ్రీ ఉందిరు, అడ్డంకులు లేకుండా పలి మొదలు పెట్టరు. ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరు అమ్మలాలా, మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరు. అమ్మలాలా అమ్మలాలా.